ఏపీలో మనం చూసుకున్నట్లయితే ఏపీలో ఉద్యోగుల బదిలీలో వేల కోట్లు అంటే కోట్లు ముడుపులు అయితే మారి అని చెప్పేసి వీరైతే చెప్తున్నారు. వందల కోట్లు ఉపాధ్యాయ బదిలీల్లో వందల కోట్లు కుంభకోణం అయితే జరిగిందని నాదెండ్ల మనోహర్ గారు అయితే అనడం అయితే జరిగింది. మీరు చూసుకోవచ్చు. రాష్ట్రంలో జరుగుతున్న అవినీతిపై 8,03,612 ఫిర్యాదులు వస్తే ఏసీబీ అధికారులు ఏం చర్యలు తీసుకున్నారని జనసేన పీఏసీ చైర్మన్ నాదెండ్ల మనోహర్ అయితే ప్రశ్నించారు. సో మొత్తంగా చూసుకున్నట్లయితే ఈయన కింది స్థాయి ఉద్యోగులపై దాడులు చేసేందుకు మాత్రమే ఏసీబీని ఉపయోగించారు. మంత్రులు వారి పేషీలపై, అధికార పార్టీ నాయకులపై వచ్చిన ఫిర్యాదుల గురించి మాత్రం పట్టించుకోలేదు. రాష్ట్రంలో ఒక్క రూపాయి కూడా అవినీతి జరగలేదని సీఎం జగన్ తానే సర్టిఫికెట్ ఇచ్చుకుంటున్నారు. ఏసీబీ టోల్ ఫ్రీ నెంబర్ 14400కు దాదాపు 8 లక్షల పైన ఫిర్యాదులు అయితే వచ్చినాయి. మంత్రులు వారి పేషీలపై 2 లక్షలు, ఎమ్మెల్యేల అవినీతిపై 4.5 లక్షల వరకు ఫిర్యాదులు అయితే వచ్చినాయి. ఏం చేశారని చెప్పేసి అడుగుతున్నారు. ముఖ్యమంత్రి నిర్వహించే అధికారిక సమీక్షలో ఏసీబీ డీజీ ఎవరినైతే అడిగారు, ఎవరని కూడా అడిగారు. ఏసీబీ గురించి ముఖ్యమంత్రి మర్చిపోయాడంటే పరిస్థితి ఎలా ఉందో కూడా అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడున్న యాక్టింగ్ డీజీపీతోనే ఇక్కడ ఏసీబీ డీజీగా కూడా వ్యవహరిస్తూ ఉన్నారు. రాష్ట్రంలో అవినీతి తాండవిస్తూ ఉంటే ఒక్క రూపాయి అవినీతి జరగలేదని వీరైతే మీరే సెల్ఫ్ సర్టిఫికేట్ ఎలా ఇచ్చుకుంటారని చెప్పి అన్నారు. 5 ఏళ్ళుగా అవినీతి జరగలేదని ఏసీబీ అధికారులు ఎలా చెప్తారు? ఫిర్యాదులపై ఏటా మీడియాకు చెప్పే ఏసీబీ కొన్నేళ్లుగా చెప్పడం లేదు. ఆంధ్రప్రదేశ్లో అవినీతి అహ్మదాబాద్ ఐఐఎం నివేదికనైతే బుట్టదాఖలు చేసిందని చెప్పేసి చెప్తున్నారు. సో ఏది ఏమైనా ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి చూసుకున్నట్లయితే ఉపాధ్యాయులు బదిలీల్లో మొత్తం 100 కోట్లు అయితే ముడుపులు అయితే మారినాయి అని చెప్పేసి వీరినైతే చెప్పడం జరిగింది ఉద్యోగులకు సంబంధించి. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ముఖ్యంగా కింది స్థాయి ఉద్యోగులందరినీ కూడా పట్టి పీడిస్తుంది అనమాట ఏసీబీ, అంతకుమించి పెద్దవారిని అయితే పట్టించుకోవట్లేదు అన్నారు. సో ఇది వాస్తవం అయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.